కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన కొత్త చట్టాలు అప్రజాస్వామికమని పలువురు న్యాయవాదులు అభిప్రాయం వ్యక్తం చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని మదీనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో నేషనల్ సమతా లాయర్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో న్యాయవాది పుట్టా పద్మారావు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో నూతన చట్టాలు అమలు, ప్రభావంపై చర్చించారు. ఈ సందర్భంగా హైకోర్టు సీనియర్ న్యాయవాది రఘునాథ్ మాట్లాడుతూ పాలకులు చేసే చట్టాలు ప్రజలను కాపాడే విధంగా ఉండాలే కానీ నిర్బంధించే విధంగా ఉండకూడదన్నారు. కొత్త న్యాయ చట్టాలను మోదీ ప్రభుత్వం వెంటనే వెనక్కు తీసుకోవాలని భారాస మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 348 ప్రకారం కొత్త చట్టాలు ఆంగ్లంలోనే అమలు చేయాలని ఉందన్నారు. కానీ దానికి విరుద్ధంగా కొత్త చట్టాల పేర్లను హిందీలో పెట్టారని ఆరోపించారు. హిందీ సంస్కృతిని బలవంతంగా అన్ని రాష్ట్రాలపై రుద్దాలని ప్రధాని మోదీ, అమిత్ షా చూస్తున్నారన్నారు. భారాస కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్ కొత్త చట్టం, వాటి ఇబ్బందులపై మాట్లాడారు.
గొప్ప మార్పు చేస్తామంటే మరి మాలాంటి న్యాయవాదులము నిజంగా మంచి మార్పు జరుగుతుందని చెప్పి కూడా ఆశించినాం. ఈ బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు అందరం మంచిగా జరుగుతుంది అని అనుకున్నాం. నిజంగా కూడా ఉన్న వాళ్ళు కూడా చాలా సూచనలు చేసిండ్రు. స్టాండింగ్ కమిటీలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కొన్ని మంచి సూచనలు చేసిండ్రు. ఒక 3000 మంది సంతకాలు పెట్టారు. అందరూ కూడా వీటిని డిఫర్ చేయండి అని చెప్పడం జరిగింది. ఇలా మనకు వచ్చినటువంటి ఈ ఇండియన్ పీనల్ కోడ్, ఇది చాలా ముఖ్యమైన, నేను 2-3 విషయాలు చెప్తున్నాను. మన తెలుగు భాషలో భారతీయ శిక్షా స్మృతి అని చెప్పి మేమందరం చదువుకున్నాం. హిందీలో కూడా అదే శిక్ష. వీళ్ళు ఇప్పుడు ఏం పెట్టిండ్రు, దానికి పేరు భారతీయ న్యాయ సంహిత అని పెట్టిండ్రు. నాకు అర్థం కాని ఇది న్యాయం ఎట్లయితుంది? ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్కి భారతీయ న్యాయ సంహిత ఎట్లయితుంది? అసలు తర్జుమా చేస్తే కూడా కరెక్ట్ భాష లేదు.